హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు ఒక మంచి వీడియో అయితే షేర్ చేసుకుంటాను. సో విలేజ్ వీడియో అనమాట ఇది. చాలామందికి నచ్చుతుందనే అయితే అనుకుంటున్నాను. సో వీడియో ఏంటంటే ఆల్రెడీ మీరు చూస్తుంటేనే తెలుస్తుంది, ఇదే వీడియో అనమాట. సో ఏదంటే చేపలండి. చేపలు వచ్చి ఇవి కొనుక్కొచ్చినవి కావు, చెరువులోంచి పట్టుకొచ్చినవి అనమాట. సో మాకు ఊరికి దగ్గరలో ఉండే చెరువులోంచి తీసుకొచ్చారు. మొన్న పెళ్ళికి వెళ్ళాం కదండి, ఆ రోజు తీసుకొచ్చారనమాట. అంటే సాటర్డే రోజు. సో సాటర్డే రోజు మా వాళ్ళందరూ, మా మరిది వాళ్ళు, మా వారు, మా మామయ్య ఐదు మంది వెళ్ళారనమాట. అలాగే ఇంకో మామయ్య, ఇంకా ఊరు వాళ్ళు అందరు ఒక ఏడెనిమిది మంది కలిసి వెళ్ళి చేపలు పట్టుకొచ్చారనమాట. సో చేపలు అంటే కొన్ని కొన్ని చేపలు కాదండి, పెద్ద పెద్ద చేపలు ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఉంటాయి. మీడియం సైజ్ కొన్ని ఉన్నాయి, చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి, ఇంకా చిన్న కంటే కొంచెం పెద్దవి కొన్ని ఉన్నాయి అన్నమాట. సో ఈ సైజులో పట్టుకొచ్చారు. ఆ పట్టుకొచ్చారంటే మేము ఒక్కళ్ళమే కాదు, త్రీ షేరింగ్స్ ఉన్నాయన్నమాట. త్రీ షేరింగ్స్ పోను మాకు పెద్ద చేపలు ఒకటి మూడు, ఈ మీడియం ఒకటి ఐదు అట్లా అనుకుంటా. ఇంకా చిన్న చిన్నవి మాకు ఇచ్చేసారనమాట. మా ఇంట్లో ఉన్నది ఎంతమంది, దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఉన్నారు తినేవాళ్ళు. సో ఇంతమందికి ఇదేం సరిపోదు అంటే అందరు తింటే. సో ఆ రోజు సాటర్డే కాబట్టి మేము ఎవరం తినలేదు. సో ఇవన్నీ తీసుకొచ్చారనమాట. సో ఫ్రీగా ఇన్ని చేపలు తీసుకొస్తే ఎవరికైనా ఎంత హ్యాపీ ఉంటుంది చెప్పండి. సో నేను ఊరెళ్ళే ముందు నేను యాక్చువల్ మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు చేపలు అస్సలే తినము. ఎందుకంటే పిల్లలు అస్సలే తినరు, మా వారికి అంత ఇష్టం ఉండదు, నాకు అసలు ఇష్టం ఉండదు. తక్కువ ఒక ఫార్టీ థర్టీ పర్సెంట్ తింటా నేను. కాబట్టి నేను తీసుకో రాను ఎప్పుడు. నేను అనుకున్నది ఏంటంటే ఈసారి ఖచ్చితంగా ఊరెళ్తే చేపలు తెప్పించుకొని మరీ తినాలి అనుకొని వెళ్ళా అనమాట. సో వెళ్ళాను, తెప్పించుకోవడం కంటే పట్టుకొచ్చారనమాట. ఎన్ని దాదాపు ఒక టెన్ కేజెస్ వరకు ఉండుంటాయండి నాకు తెలిసి, అంటే ఎక్కువనే ఉండుంటాయి. చిన్న చేపలు తీసేస్తే పెద్దవి మీడియం కలిపి ఒక టెన్ కేజెస్ వరకు, అన్నీ కలిపి ఒక టెన్ కేజెస్ వరకు ఉండుంటాయి అనమాట. సో తినే వాళ్ళు చాలామందే ఉన్నారులేండి. సో ఈరోజు నైట్ భరాత్ ఉంది మా పెళ్ళి వాళ్ళది, మా మరిది పెళ్ళిది కాబట్టి ఈరోజు తక్కువ వండుకుంటారు. చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి చూడండి, అవే వండుకుంటారు. పెద్దవన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టేసి పసుపు అది కారం అంతా పట్టించి ఫ్రిడ్జ్లో పెడతాం అనుకుంటున్నాము. సో చూడాలి. సో తీసుకురావడం అయితే తీసుకొచ్చారు కదండి, కానీ అవి తోమడానికే ఉంది చూడండి పెద్ద టాస్క్. ఒక ఈ ఎంతమంది, ఒక నలుగురు అంటే ముగ్గురు అనమాట, నలుగురు కూర్చున్నారు తోమడానికి. మా మామయ్య, మా వారు, మా ఇద్దరు మరుదులు కలిసి. పెద్దవైతే ఈజీ అయిపోతున్నాయి కానీ అక్కడ చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి చూడండి, అవైతే పెద్ద టాస్క్ అండి నిజంగా. ఒక టూ అవర్స్ పైనే కూర్చుంటారు పాపం వాళ్ళు. వెళ్ళి ఒక త్రీ ఫోర్ అవర్స్ పట్టుకొని వచ్చారనమాట. ఆఫ్టర్నూన్ వెళ్ళారు, వచ్చేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయింది. ఇవంతా క్లీన్ అయ్యేసరికి నైన్ నైన్ థర్టీ అయిందనమాట. మేము వంట ఎప్పుడు చేసాము, టెన్ టెన్ థర్టీకి మేము చేసామన్నమాట. సో అంత టైం పట్టింది. బట్ హ్యాప్ అంటే చెరువు, మనం చెరువులోంచి మన చేతులతో మనం పట్టుకొచ్చాము కాబట్టి నో ఐస్, నో స్టోరేజ్ అట్లా కాకుండా ఫ్రెష్ చేపలు అనమాట. అప్పుడప్పుడు పట్టుకొచ్చాము అవి కాబట్టి.
మా ఉంటుంది, రేపైనా తినొచ్చు అనేసి. సో ఇప్పుడైతే వీళ్ళు టాస్క్ అనమాట, పెద్ద టాస్క్ అండి వీళ్ళకి. పట్టుకోరావడం ఒక ఎత్తు అయితే కట్ చేయడం ఒక ఎత్తు. అదే వాళ్ళు అనమాట వాళ్ళు. ఇక్కడ చూడండి మా మరిది పెద్ద దొంగ అనమాట. లేదండి చేపలకి వెళ్ళారు, బట్ క్లీనింగ్లో తను హెల్ప్ లేదు, తను ఏదో బయటికి వెళ్తున్నాడు, అదే అంటున్నాను పని దొంగ అనేసి. సో వెళ్ళిపోతూ ఉండు చూడండి, బాగా కొంచెం ఎస్కేప్ అవుతూ ఉంటాడు పనిలో తిను. మా చిన్న మరిది బాగా చేస్తాడు. సో ఈ చేప వచ్చి మా అక్షయ్ అది ఉంచుకున్నాడు అనమాట. ఎందుకు తను పెంచుకుంటాను ఈ చేపని నేను హైదరాబాద్ తీసుకెళ్తా మమ్మీ అని ఉంచుకున్నాడు. బట్ అది చెరువులలోనే బతుకుతుందండి, ఈ వాటర్లో ఉండలేదు. నెక్స్ట్ డే చూసేసరికి చనిపోయి ఉండింది. అట్లా అనమాట. సో వీళ్ళు మొత్తానికి ఒక టూ త్రీ అవర్స్ కష్టపడి ఫైనల్గా అయిపోగొట్టారండి చేపల్ని. ఇక్కడ చూడండి ఇంకొకటి ఎక్కడో మిగిలిపోయి ఉండింది. ఇంకా మా మరిది దాన్ని తోముతా ఉండనమాట. అక్కడికే ఇరిటేషన్ వస్తుంది వీళ్ళకి, తోమి పట్టుకొచ్చి తోమి క్లీన్ చేయాలంటే. లాస్ట్ మళ్ళీ దొరికితే మళ్ళీ పడేయబుద్ధి కదా, పడేయలేం కదండి, మనకు దొరకడమే కష్టం, దొరికిందే అదృష్టం అనుకోవాలి మనం. సో దాన్ని ఫైనల్గా క్లీన్ చేస్తున్నారు ఇంకా. సో అవి పెద్ద చేపలు గిన్నెలు వేసారు, ఇవి చిన్న చేపలండి, నేను చూపించాను కదా చిన్నవి మీడియం సైజ్వి. సో వీటిని పులుసు పెడుతుంది అత్తమ్మ. సో ఇది మాత్రమే ఈరోజు సాటర్డే కాబట్టి వీళ్ళు తినేవాళ్ళు ఈరోజు తినేస్తున్నారు వండుకొని. బట్ మేము తినం కాబట్టి రేపు వండుకుందాం అనుకున్నాం అనమాట. రేపు సండే కాబట్టి రేపు చేసుకుందామని. సో పనిలో పనిగా ఈసారి మాకు కొంచెం నాన్ వెజ్ ఖర్చు తగ్గిపోయింది, ఎందుకంటే కొనే అవసరం లేకుండా చేపలు పట్టుకొచ్చారు చెరువులో. సో ఫైనల్గా పులుసు అయిపోయింది, కట్టెల పొయ్యి మీదనే చేసింది అత్తమ్మ. సో ఇక్కడ వచ్చి ఇవి పెద్ద ముక్కలు అండి, పెద్ద చేపల ముక్కలు అనమాట. సో వీటిని మ్యాగ్నేట్ చేసి పెట్టిద్దామని సైడ్కి పెట్టాము. సో చిన్నవి మాత్రమే పులుసు పెట్టాము. కానీ తిన్నారా అండి, అందరు బరాత్ ఉండే నైట్లో కాబట్టి ఎవ్వరు తినలేదనమాట, అందరు బయటికి వెళ్ళిపోయారు, ఫుల్ హంగామా వాళ్ళది నడుస్తుంది. సో మేము తినాం, ఒక ఫైవ్ మెంబర్స్ తినాం, ఆడబిడ్డ, నేను, మా జ్యోతి, మా చిన్నత్తయ్య, మేము తినామన్నమాట. ఇంకెవరు తిన్నారండి, మా పెద్దత్తయ్య, మా ప్రియాంక, అంతే అనమాట, మా మరిది అంతే. మిగతా వాళ్ళు ఎవ్వరు తినలేదనమాట, వెళ్ళిపోయారు. సో ఇంకా పులుసు అయిపోయింది, అది కడిగేస్తున్నారు. సో ఇంకా మేము ఎండాకాలం కాబట్టి ఇంట్లో అస్సలు ఉండలేకపోతున్నామండి. వెళ్ళిన త్రీ ఫోర్ డేస్ బయటనే స్పెండ్ చేసామన్నమాట. పెళ్ళికని వచ్చాం కానీ ఆ పెళ్ళిలో ఎంజాయ్ చేసింది ఏం లేదండి, జీరో అంటే జీరో అనమాట. సో నాకైతే అస్సలు నచ్చలా. అంటే ఒకటి అనుకొని వెళ్తే ఒకటి అవుతుంది అంటారు కదా, సో అలా జరిగిందనమాట. సో ఎందుకులేండి అన్నీ చెప్పుకోవడం. నాకైతే అసలు పెళ్ళికి వెళ్ళిన ఫీలింగే లేదు, అస్సలు అస్సలు లేదు. ఏదో ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చినట్టుందనమాట. కానీ మా ఫ్యామిలీతో మేమైతే మంచిగానే ఎంజాయ్ చేసుకున్నాం. చాలా రోజుల తర్వాత కలిసాం కాబట్టి ఫుల్ ఎంజాయ్ అనమాట. మొత్తానికైతే సమ్మర్ కానీ ఫుల్ ఎండ దంచుతున్నాయి, బట్ అట్లా అట్లా గడిచిపోయింది. ఇది ఉన్న త్రీ ఫోర్ డేస్ కాబట్టి పర్లేదు చల్తా హే అన్నట్టు అయిపోయింది అనమాట. సో అదే ఇంకా నైట్ టైంలో అటు కర్రీ అయిపోయింది, ఇంకా పని ఏం లేదు కాబట్టి ఇట్లా ముచ్చట్లు పెడుతున్నాను. ఆ ఫిష్ చేపలు తోముతుంటే వాళ్ళని ఎక్కిరించుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇలాగ మేమందరం ఆడబిడ్డ, మా తోటి కోడళ్ళు అందరం కలిసి ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. <chuckles> ఇక్కడ చూడండి మా మరిదిని ఎక్కిరిస్తున్నాను అనమాట. అందరు వెళ్ళిపోయారు, లాస్ట్కి మా మరిది ఒక చేప దొరికితే మళ్ళీ దాని మీద పడ్డాడు అనమాట. సో కష్టజీవి బాగా కష్టపడుతున్నారు చూడండి. అంటే మా మా మరిది వచ్చి ఊరుకో సునీత అంటా ఉండు, అదే నవ్వు వస్తుంది అక్కడ. <chuckles> పాపం అలసిపోయి అలసిపోయి ఉన్నారు. కాళ్ళకు మొత్తం ముళ్ళులు ఇలా గుచ్చుకుపోయి ఉన్నాయండి. వీళ్ళకి అలవాటు లేదు కదా, ఎప్పుడు వెళ్ళలేదు. మొత్తం రెండు కాళ్ళన్నీ ముళ్ళులు అనమాట. నడవలేకపోతున్నారు అస్సలే అస్సలే. పాపం అయినా కష్టపడి తోముతున్నారు అనమాట. తినే తక్కువ తోమేది ఎక్కువ ఉన్నట్టుంది ఇక్కడ. సో ఇట్లాగా అండి మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. చేపలు పట్టుకొచ్చారు అనుకున్నారనమాట. ఈరోజు పొద్దునుంచి అనుకుంటూనే ఉన్నారు. మన పెళ్ళికి వెళ్ళాం కదా అమ్మాయి వాళ్ళ ఊరు. అమ్మాయి వాళ్ళ ఊర్లో చెరువులు ఉన్నాయి చిన్న చిన్నగా కుంటలు లెక్క. అక్కడ తీసుకుందామని మా ఆయన దోమతెర కూడా తీసుకుని వెళ్ళారనమాట. కానీ అక్కడ ఏం పడతాం చెప్పండి, వచ్చేసినాము. అది సడన్గా అనుకోకుండా మాకు తెలిసిన మా మామయ్య చెప్తే ఇంకప్పటికప్పుడు చెరువు దగ్గరికి వెళ్ళి ఏదో నామకే వాస్తే వెళ్ళారనమాట. పడతామా లేదా ఉన్నాయో లేదో తెలియదు అన్నట్టు. బట్ వెళ్ళిన దానికి డబల్ రిజల్ట్ వచ్చింది. So finally full happy. So ఇవైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, లెమను, సాల్ట్ అన్నీ వేసేసి ఆయిల్ అవంతా మంచిగా వేసేసి మంచిగా మ్యాగ్నేట్ చేస్తుంది మా అత్తమ్మ. మొత్తం పట్టించేస్తుంది అనమాట ముక్కలకి. సో ఇవి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి నెక్స్ట్ డే కల్లా మంచిగా ఇంకా బాగా పడుతుంది ముక్కలకి. అప్పుడు ఫ్లే ముక్క ఫ్రై చేసినా బాగుంటుంది అనమాట. దీంట్లో కొన్ని పులుసు వేస్తాము, కొన్ని ఫ్రై చేస్తాము. అది రేపు మా అక్షయ్ బర్త్డే ఉంది కాబట్టి ఆల్రెడీ వీడియో చూస్తుంటారు. సో మా అక్షయ్ బర్త్డే వచ్చి థర్టీ ఫస్ట్ అండి, మార్చ్ థర్టీ ఫస్ట్కి అక్షయ్ బర్త్డే ఆ రోజు అనమాట. సో ఆ రోజు రిసెప్షన్ ఉంది. ఇంకా నైటు సండే కాబట్టి రెండు సరిపోతాయి అన్నట్టు. ఇంకా ఇది ఆ రోజు అనమాట కర్రీ. సో ఇదండి మా చేపలు, చేపల వేట ఇలా జరిగిందనమాట ఈసారి మా ఊర్లో. అనుకోకుండా first time for the first time ఇన్ని చేపలు తీసుకురావడం అనేది. సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోస్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఒక చిన్న సునీత అనే ఛా vekshavlogs అనే ఛానల్ ఉందని నలుగురితో షేర్ చేసి చెప్పండి. అలాగే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయండి. చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ అనేవి కొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాయ్.